అందరూ కూడా sundaraiah గారి స్ఫూర్తితో మరో కొత్త సమాజ నిర్మాణం కోసం అంకితం అవుతామని చెప్పిన ప్రతిజ్ఞ తీసుకునేటువంటి రోజు ఈరోజు. ధన రాజకీయాలు, అనైతిక రాజకీయాలు పెచ్చరిల్లిపోతున్నటువంటి స్థితిలో నడుస్తున్నటువంటి రాజకీయ వ్యవస్థను చూసి యువతరం నిరాశకు, నిస్పృహలకు గురవుతున్నటువంటి స్థితిలో ఈ వ్యవస్థ కుళ్ళి కంపు కొడుతున్నది, ఈ వ్యవస్థకు మరో ప్రత్యామ్నాయం కావాలి అనే ఒక ఆలోచనలు, ప్రత్యామ్నాయ ఆలోచనలు కూడా ముందుకు వస్తున్నటువంటి తరుణంలో sundaraiah లాంటి మహానుభావులు రాజకీయాల్లో ఒక నూతన రాజకీయ సంస్కృతికి ప్రతీకగా ఈరోజు యువతరానికి ఆదర్శంగా ఉంటారు. అత్యంత ధనిక వర్గంలో, భూస్వామ్య వర్గంలో పుట్టి కుల వ్యవస్థకు వ్యతిరేకంగా కులరహిత సమాజం కావాలనేటువంటి ఆకాంక్షతో తన పేరును కూడా అందుకోసం మార్చుకొని, తనకు పిల్లలుంటే ఆస్తిపాస్తుల మీద మమకారం పెరుగుతుంది, వారసత్వం ఉండాల్సిన అవసరం లేదు, ఆశయాలకు వారసులు తప్ప ఆస్తికి వారసులు అవసరం లేదు చెప్పి వారసులు లేకుండానే తన యావదాస్తిని పార్టీ కోసం, ప్రజల కోసం, మన ప్రజాశక్తి లాంటి పత్రికల యొక్క స్థాపన కోసం దాన్ని అమ్మి, ఆయన ఆస్తినే కాదు, ఆయన వాటాగా వచ్చిన దాన్నే కాదు, వారి అన్న దగ్గర కూడా అప్పు చేసి, కుటుంబం నుంచి కూడా అప్పు తీసుకొని పార్టీకి ఆ రోజు ఉద్యమాన్ని నిర్మాణానికి ఖర్చు పెట్టారు. అందువల్లనే దక్షిణ భారతదేశం మొత్తంలో కూడా పార్టీ విస్తరణకు ఆ రోజు ఆయన నడుం కట్టి పనిచేశారు. కేరళతో సహా అనేక రాష్ట్రాల్లో బలమైనటువంటి కమ్యూనిస్టు ఉద్యమం ఈరోజు కూడా ఉందనంటే ఆ రోజు sundaraiah గారు నాటినటువంటి బీజమే ఈరోజు పెద్ద వృక్షం కింద మారి కమ్యూనిస్టు ఉద్యమానికి ఆలంబనగా ఉంది. ఇలాంటి స్థితిలో ఈ కుళ్ళిపోయినటువంటి రాజకీయాలు, ధన రాజకీయాలు, అనైతిక రాజకీయాలకి వ్యతిరేకంగా యువతరాన్ని స్ఫూర్తినివ్వటంలో ఆయన బోధనలు, ఆయన కృషి, ఆయన ప్రత్యక్షంగా అనేక ప్రజా ఉద్యమాలు నడిపారు. భూమి కోసం, వేతనాల పెంపుదల కోసం, ట్రేడ్ యూనియన్లు నిర్మించడంలో, అన్నిటికన్నా మించి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి ప్రత్యక్షంగా సారథ్యం వహించి కొన్ని వేల మందిని వీర సైనికులను తీర్చిదిద్ది నిజాం నవాబు రాజ్యాన్ని కోల్చడంలో, తెలుగు వారందరూ ఒక్కటే, విశాలాంధ్ర కావాలనే నినాదాన్ని భాషా ప్రయుక్త రాష్ట్రాలని ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఆనాటి నెహ్రూ ప్రభుత్వాన్ని అంగీకరింపజేయటంలో ఆయన ప్రముఖమైనటువంటి పాత్ర, దానికి ఒక సైద్ధాంతిక పునాదిని ఏర్పాటు చేశారు. అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి వనరుల గురించి కూడా అధ్యయనం చేసి ప్రతి నీటి చుక్క పంట పొలాలకు చేరితే వ్యవసాయ రంగం ఎలా అభివృద్ధి అవుతుంది, రాష్ట్రం ఎలా సస్యశ్యామలం అవుతుందని ఆయన ఒక ప్రణాళికను కూడా రచించాడు. ఇప్పటికీ అది ఇంజనీర్లకి ఒక మార్గదర్శకంగా ఉన్నది. ఇప్పుడు పాలకులు చంద్రబాబు నాయుడు గారు పాలకులు విజన్ల గురించి మాట్లాడుతున్నారు. విజన్ 2020 అని, విజన్ 2047. ఈ విజన్లన్నీ కార్పొరేట్ విజన్లు, పెట్టుబడిదారీ వ్యవస్థని విస్తరింపజేయాల, పెట్టుబడిదారి దోపిడీని, పెట్టుబడిని విస్తరణకి దోహదపడేటువంటి ప్రణాళికలు ఇవన్నీ విజన్లు. కానీ ప్రజా ప్రణాళిక, ప్రజా విజన్ ఎలా ఉంటుందో 1946లోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి విశాలాంధ్రలో ప్రజారాజ్యం పేరుతో ఆయన ఒక ప్రణాళిక రచించి ఎలా భూమిని ఎలా వినియోగించుకోవాలి, దున్నేవాడికే భూమి, నీళ్లను ఎలా ఉపయోగించుకోవాలి, ప్రతి నీటి చుక్కను, ప్రకృతి వనరులను ఎలా ఉపయోగించుకోవాలి, ప్రభుత్వ రంగాన్ని ఎలా బలపరుచుకోవాలి, వ్యవసాయ కూలీల యొక్క జీవన ప్రమాణాలు ఎలా పెంచాలి, మహిళల గురించి, దళితుల గురించి, ఆదివాసుల గురించి, చివరికి పసిపిల్లల హక్కులతో సహా అన్ని వర్గాలు, అన్ని తరగతుల యొక్క సంక్షేమం కోసం ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికను రచించారు. అది ఇప్పటికీ అమలుకు రాలేదు. పాలకులకి అది గిట్టదు, వాళ్ళకి అది అలాంటి ప్రణాళికలు అవసరం ఉండదు. అందుకని ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలనంటే విశాలాంధ్రలో ప్రజారాజ్యం తరహాలో ఒక నూతన ప్రజా ప్రణాళిక ఉంటే తప్ప మన ఆంధ్రప్రదేశ్ వనరులన్నీ కూడా కార్పొరేట్ పాలు కాకుండా మన రాష్ట్ర అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి ఉపయోగించుకోవడం వీలవుతుంది.